ఉన్నటువంటి వాళ్ళు లోకంలో మనకి చాలామంది దృష్టి ఉదాహరణగా ఉన్నారు. అదేవిధంగా అధర్మ మార్గంలో వెళ్ళి మొదట ఏదో కాస్త సుఖంగా ఉన్నట్టు అనిపించినా కూడా తర్వాత చాలా అధోగతిని పొందినటువంటి వాళ్ళు కూడా లోకంలో మన కళ్ళ ముందు చాలా మంది ఉన్నారు. చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎంతో మంది ఉదాహరణలుగా మన కళ్ళ కళ్ళ ముందే ఉన్నారు. ఒక కాలంలో చాలా పెద్ద స్థితిలో ఉండి, మంచి స్థితిలో ఉండి, ఎవరిని లెక్కించకుండా, ఎవరు చెప్పింది వినకుండా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ చేసి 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 విపరీతమైనటువంటి దర్పంతో ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి చివరికి అధోగతిని పొందినటువంటి వాళ్ళు లోకంలో చాలా మంది ఉన్నారు. దానికి కూడా మనకు ఉదాహరణలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఇలాంటి వాళ్ళని ఉదాహరణగా తీసుకోవాలి. కాబట్టి అంటే ఏమిటి, ఎవరైతే తప్పు చేసి దాని శిక్షను అనుభవిస్తున్నాడో వాడిని ఉదాహరణగా తీసుకోవాలి. దేనికోసం అంటే మనం ఆ తప్పులు చేయకూడదు అనేటటువంటి భావనని పొందడానికి. అదేవిధంగా ఎవరైతే మంచి పనులు చేసి మంచి స్థితిలో ఉన్నారో వాళ్ళని మనం ఉదాహరణలుగా తీసుకోవాలి. మనం కూడా వాళ్ళలాగా మంచి పనులు చేసి మన వల్ల ఎంత అవుతుందో అంత మంచి పని చేసి వాళ్ళలాగా మనం మంచి స్థితిలో ఉండాలి, శ్రేయస్సుని పొందాలి అనేటటువంటి విషయంలో వాళ్ళని ఉదాహరణగా తీసుకోవాలి. అయితే ఇంకా కూడా కొంతమందికి ఒక ప్రశ్న వస్తుంది, ఏమిటి అని అంటే, సరే ఇదంతా బాగానే ఉంది, ఇలాంటి వాళ్ళని ఉదాహరణగా తీసుకుంటాం, ఇదంతా బాగానే ఉంది, కానీ ఇంకా కొంతమంది ఉన్నారు కదా, ఇప్పుడు చెప్పినట్టుగా రకరకాల తప్పులు చేసినా కూడా హాయిగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎంతో ధర్మ మార్గంలో ఉన్నా కూడా కష్టాలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వీళ్ళ సంగతి ఏమిటి, వీళ్ళకెందుకు ఇలా అవుతోంది అని మనకు ఒక ప్రశ్న మిగులుతుంది మనస్సులో. ఇంకా మిగిలిందా మనస్సులో ఆ ప్రశ్న? అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈ కర్మలు అనేవి ఏవైతే ఉన్నాయో, పుణ్యకార్యాలు పాపకార్యాలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, ఇవి ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఒట్టి ఈ జన్మలోవి మాత్రమే కాదు, ఈ జన్మలో, కిందటి జన్మలో, అంతకుముందు జన్మలో, అంతకుముందు జన్మలో, ఇలా రకరకాల జన్మల్లో ఎన్నో కర్మలు ఉన్నాయి. ప్రతి మనిషి దగ్గర ఎన్నో కర్మలు ఉన్నాయి. ఈ కర్మలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనకి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఇలా ఇచ్చేటప్పుడు ఏమవుతుంది, ఇందులోనూ మళ్ళీ కొన్ని చాలా ప్రబలమైనటువంటి కర్మలు కొన్ని ఉంటాయి, దుర్బలమైనటువంటి దానితో పోలిస్తే దుర్బలమైనటువంటి కర్మలు కొన్ని ఉంటాయి, ఇలా కూడా ఉంటాయి కర్మల్లో. అప్పుడు ఏమవుతుంది అంటే, ఏదైనా ఒక ప్రబలమైనటువంటి కర్మ వీడికి ఫలాన్ని ఇస్తోంది అని అంటే అప్పుడు మిగతా దుర్బలమైనటువంటి కర్మలు ఫలాన్ని ఇవ్వలేవు, అవి అవి తాత్కాలికంగా ఆగిపోతాయి. ఈ బలవంత బలవంతమైనటువంటి పని అంటే ఈ ప్రబలమైనటువంటి కర్మ ఫలాన్ని ఇస్తోంది కాబట్టి దాని ముందు ఇది ఊరికే ఉండాల్సి వస్తుంది ఈ మిగతా కర్మ. ఎప్పుడైతే ఆ ప్రబలమైనటువంటి కర్మ క్షీణిస్తుందో, ఫలాన్ని ఇచ్చి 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 చివరికి అది క్షీణిస్తుందో, అప్పుడు ఈ మిగతా కర్మలన్నీ కూడా ఫలాన్ని ఇవ్వడం మొదలెడతాయి. కాబట్టి ఒకడు మంచి పని చే ఎన్నో మంచి పనులు చేస్తున్నా కూడా ఏదో జన్మలో తెలిసో తెలియకో చేసినటువంటి ఏదైనా ఆ పాపకార్యం ఏదైనా ఉంది అని అంటే, అది ప్రబలంగా ఉంది అని అంటే అది పూర్తయ్యేంత వరకు వీడు చేస్తున్నటువంటి మంచి పనుల యొక్క ఫలం వీడికి లభించదు. కానీ ఆ మంచి పనులు ఎక్కడికి పోవు, అలాగే ఉంటాయి.
దాని సమయం ఇదంతా క్షీణించిన తర్వాత, ఆ ప్రబలమైనటువంటి కర్మ క్షీణించిన తర్వాత మళ్ళీ ఈ కర్మలు ఫలాలను ఇవ్వడం మొదలెడతాయి. అదేవిధంగా ఒక పాపకార్యాలు చేస్తున్నటువంటి వాడు వాడి దగ్గర ఏదో వెనకటి జన్మలో ఏదో చేసినటువంటి పుణ్యం ఏదైనా ప్రబలంగా ఉంది అని అంటే అది క్షీణమయ్యేంత వరకు ఇది ఎక్కడ ఈ పాపాలు వాడికి ఫలాన్ని ఇవ్వవు, అవి అట్లాగే ఉంటాయి. పుణ్యమైనా పాపమైనా చేసింది అలాగే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు. ఆయా సమయం వచ్చినప్పుడు దాని ఫలం అనేది మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియలో ఒక్కొక్కసారి ఆ కర్మలు మనకి ఫలాన్ని ఇవ్వడం ఇవ్వడంలో కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ దానివల్ల దీనికి అసలు ఫలమే లేదు అని అర్థం కాదు, ఆలస్యం అవుతుంది. అంటే ఒక ఉదాహరణ చెప్పాలి అని అంటే, లోకంలో ఒక నది ఉంది, నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిలో ఉండేటటువంటి ప్రవాహం మూడు వందల అరవై ఐదు రోజులు ఒకేలా ఉండదు. ఒకసారి అసలు నీళ్లే ఉండవు నదిలో, చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కడెక్కడో ఒక చోట మధ్యలో ఒక చోట మాత్రం నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. క్రమేణా వర్షాకాలం మొదలైంది అనగానే కాస్త కాస్తగా నీళ్లు పెరుగుతూ ఉంటాయి. మంచి ఉధృతంగా వర్షాలు పడుతూ ఉన్నప్పుడు మంచి ప్రవాహం వస్తుంది, బాగా ఉధృతంగా ఉంటుంది ప్రవాహం. ఇలా కూడా మనం మళ్ళీ వర్షాలన్నీ కూడా తగ్గిపోయినాయి, వర్ష ఋతువు అయిపోయింది, మళ్ళీ వర్షాలన్నీ కూడా తగ్గిపోయినాయి, శరదృతువు వచ్చేసింది అనగానే వర్షాలు తగ్గుతాయి, మళ్ళీ నదిలో ప్రవాహం కూడా తగ్గుతూ వస్తుంది, క్రమేణా తగ్గుతూ ఉంటుంది. ఈ రకంగా ఒకసారి ప్రవాహం పెరుగుతూ ఉంటుంది, ఒకసారి తగ్గుతూ ఉంటుంది. ఈ నదిని ఎవరైతే దాటి అవతలకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళు ఏం చేయాలి అనంటే ఆ ప్రవాహానికి తగినట్టుగా చూసుకొని మనం ముందుకు వెళ్ళాలి. విపరీతమైనటువంటి ప్రవాహం ఉన్నప్పుడు అప్పుడు మనం నది దాటడానికి ప్రయత్నించకూడదు. ఎందుకనంటే మన బలం సరిపోదు, ఆ నది యొక్క బలం ముందు మన బలం చాలా తక్కువ. కాబట్టి అయినా కూడా నేను దాంట్లో ప్రవహి దాంట్లో ఈదుకుంటూ వెళ్తాను అని అంటే మాత్రం అది సాధ్యమయ్యేది కదా, మన అవతలికి దాటుకుంటూ వెళ్ళలేము. ఎందుకనంటే ఇప్పుడు ఇప్పుడు నదీ ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది, ఇప్పుడు దాటడానికి అనుకూలమైనటువంటి వాతావరణం కాదు. అలాగని ఎప్పుడూ ఇలాగే ఉండదు, కొంతకాలం మనం వేచి చూసాము అని అంటే ఆ తర్వాత నదిలో వేగం తగ్గుతుంది, మనం వెళ్ళడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అప్పుడు మనం యువతల నుంచి అవతలికి హాయిగా దాటుకుంటూ వెళ్ళొచ్చు. కాబట్టి అక్కడికి ఏమైంది, అదే ప్రబలమైనటువంటి కర్మ లాంటిది. విపరీతమైనటువంటి ప్రవాహం ఉన్నప్పుడు, ఉధృతంగా ఉన్నప్పుడు మనం అవతలికి దాటి వెళ్ళడం అనేది సాధ్యం కాదు. అప్పుడు మనం ఏం చేయాలి అనంటే ఎదురు చూడాలి. ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా కొన్న కొన్ని రోజులు అయిన తర్వాత వర్షాలు తగ్గుతాయి, నదిలో ప్రవాహం కూడా తగ్గుతుంది, మనం అవతలకి వెళ్ళడానికి అనుకూలమైనటువంటి వాతావరణం కూడా మనకి ఖచ్చితంగా ఏర్పడుతుంది. అప్పుడు మనం యువతల నుంచి అవతలికి దాటుకుంటూ హాయిగా వెళ్ళగలుగుతాం. కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుంది వర్ష వేసంకాలంలో ఎలా ఉంటుంది అని అంటే అసలు నీళ్లే ఉండవు, చాలా తక్కువగా ఉంటాయి, హాయిగా నడుచుకుంటూ అసలు ఈదాల్సిన పని కూడా ఉండదు, హాయిగా నడుచుకుంటూ యువతల నుంచి అవతలికి వెళ్ళిపోవచ్చు. మామూలుగా మార్గంలో నడిచినట్టుగా హాయిగా నడుచు భూమి మీద నడిచినట్టుగా నీళ్లలో కూడా నడుచుకుంటూ అలా కొంతవరకే ఉంటే హాయిగా నడుచుకుంటూ అవతలికి దాటుకుంటూ వెళ్ళిపోగలుగుతాం. అంటే అలాగ సులభమైనటువంటి వాతావరణం కూడా ఒక్కోసారి ఉంటూ ఉంటుంది. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే ఎలాగైతే ఆ నదిలో ప్రవాహం అనేది రకరకాలుగా మారుతూ ఉంటుందో అదేవిధంగా మనిషి చేసినటువంటి కర్మలు కూడా రకరకాలుగా ఉంటాయి. దాంట్లో కొన్ని ప్రబలమైన కర్మలు ఉంటాయి, కొన్ని సామాన్యమైన కర్మలు ఉంటాయి.
ఈ రకంగా ఉంటాయి. అప్పుడు మనం చేస్తున్నటువంటి ప్రయత్నం దాని ముందు సరిపోలేదు, మనం చేస్తున్న ప్రయత్న బలం అనేది దాని ముందు తక్కువ అనంటే అప్పుడు ఏమవుతుందంటే మనకు వెంటనే ఫలితం అనేది లభించదు. కానీ అప్పుడు మనం ప్రతీక్ష చేయాలి, ఎదురు చూడాలి. ఆ తర్వాత ఖచ్చితంగా మనం చేసినటువంటి అది పుణ్యమైనా పాపమైనా ఏదైనా కూడా తప్పకుండా మనకి ఫలాన్ని ఇస్తుంది. తర్వాత అది మనకి ఫలాన్ని ఇస్తుంది. దాని నుంచి మనం